అయోధ్య రామ మందిరంలో జనవరి పదహారు నుంచి వారం రోజుల పాటు జరిగే ప్రతిష్టాపన మహోత్సవంలో సాగేటువంటి పూజా విధుల మొత్తం ప్రక్రియకు సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. జనవరి పదహారవ తేదీ ఆ రోజు ఆలయ ట్రస్ట్ నియమించిన వారితో ప్రాయశ్చిత్తం, సరియా నది ఒడ్డున దశవిధి స్నానం, విష్ణు పూజ, ఇంకా గోదానాదులు జరుగుతాయి. జనవరి పదిహేడు ఈ రోజున రాముని విగ్రహం ఊరేగింపుగా వెళ్తుంది. భక్తులు మంగళ కలశంలో సరియా జలాన్ని తీసుకువెళ్లి ఆలయానికి చేరుకుంటారు. జనవరి పద్దెనిమిది గణేష్ అంబికా పూజ, వరుణ్ పూజ, మాతృక పూజ, బ్రాహ్మణ వరం, వాస్తు పూజ మొదలైన వాటితో అధికారిక ఆచార విధులు ప్రారంభమవుతాయి. జనవరి పంతొమ్మిది అగ్నిస్థాపన, నవగ్రహ స్థాపనతో పాటుగా హోమాన్ని కూడా నిర్వహిస్తారు. జనవరి ఇరవై ఆలయంలోని గర్భగుడిని ఎనభై ఒక్క కలశాల్లోని నీటితో కడిగిన తరువాత వాస్తు శాంతి మరియు అన్నాదివాసులు ఉంటాయి. జనవరి ఇరవై ఒకటి వెయ్యి రంధ్రాలు ఉన్న తొంభై ఆరు కలశాలతో స్వామివారికి దివ్య మంగళ స్నానం ఆచరింపజేస్తారు. జనవరి ఇరవై రెండు ఉదయం పూట ఆరాధన ఉంటుంది. అటు పిమ్మట మధ్యాహ్నం మృగశిర నక్షత్రంలో శ్రీరాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కావిస్తారు. జై శ్రీరామ్.